హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ కొబ్బరి చట్నీ అండి. మనం ఎప్పుడు దోశలోకి, ఇడ్లీలోకి మనం చట్నీలు అనేది చేసుకుంటాం కదా, ఈ విధంగా కొబ్బరి చట్నీ కూడా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఇందులో రెండు కట్ చేసుకున్న మిర్చిని వేసి ఒకసారి మూత పెడితే ఇలా చిల్లకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు పచ్చి కొబ్బరి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ను వేయండి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే మీకు పచ్చడి ఇంకా పల్చగా జారుడుగా కావాలనుకుంటే కొన్ని వాటర్ని యాడ్ చేసి కలుపుకోండి. నేనైతే కొంచెం చిక్కగానే ఉంచుతున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపుకి మనం ఒక స్పూన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకును వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని మనం పచ్చడిలోకి కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇడ్లీలోకి దోశలోకి చేసుకునేటప్పుడు ఈ విధంగా కొబ్బరి పచ్చడి అనేది ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కొరకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.